Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ఇరవయో భాగాన్ని వినేద్దాం. వణికిపోయింది సాహి శ్రీను చెప్పేది వింటుంటే. శ్రీను చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన తన తల్లి తండ్రి గుర్తుకొచ్చి గాయత్రి గారు కూడా ప్రాణాలు కోల్పోతారేమో అన్న భయం పట్టుకుంది తనలో. అసలే తనకి భయం ఎక్కువ, పైగా తన కోసం ఇంకొకరి ప్రాణాలు రిస్క్లో అంటే తీసుకోలేదు తన మనసు. ఎవరికీ చెప్పకుండా ఒక్కదాన్నే రమ్మన్నాడు శ్రీను. జైకి చెప్పకూడదు అన్నాడు. కానీ జైకి తెలిస్తే ఊరుకుంటాడా? అయినా మేడం కోసం జై సారు కూడా కంగారు పడతారు అనుకుంది. లేదు, సార్కి చెప్పకుండా నేనేమీ చేయలేను అని అనుకున్న సాహి తను కాల్ చేస్తే శ్రీనుకి ఎలా తెలుస్తుందిలే అని జైకి ఫోన్ చేసింది. కానీ జై లిఫ్ట్ చేయలేదు. అయ్యో సార్ ఫోన్ ఎత్తండి, సరదా కోసం చేయడం లేదు, మేడం గారు డేంజర్లో ఉన్నారని అనుకుంటా కాల్ చేస్తూనే ఉంటే ఒక్కసారి మాత్రం ఎత్తి, ఏంటే ఒకసారి కట్ చేస్తే అర్థమవదా ఆఫీస్లో బిజీగా ఉన్నానని, మళ్ళీ చేశావంటే పీక నొక్కేస్తాను అని అరిచి సాహి మాట్లాడేలోపే పెట్టేశాడు. మళ్ళీ చేసింది. ఈసారి స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఫోన్ మీటింగ్ డిస్టర్బ్ అవుతుందని చెప్పి. జైకి తెలియలేదు శ్రీను గాయత్రిని కిడ్నాప్ చేసినట్టు అనుకుంది సాహి. ముందే మెసేజ్ చేయాల్సిందని తిట్టుకున్న సాహికి మరోసారి శ్రీను నుంచి కాల్ వచ్చింది, వస్తున్నావా లేదా అని. ప్లీజ్ బాబాయ్ నన్ను వదిలేయ్ అని బ్రతిమలాడింది. వదిలేస్తాను సాహి, నీతో పాటు మీ అత్తయ్య ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతాయి, పర్వాలేదా? లేదు లేదు మేడం ఏమీ చేయొద్దు ప్లీజ్. అయితే రా వెంటనే. నాకు తెలియదు బాబాయ్ ఇక్కడి నుంచి ఎలా రావాలో. నేను చెప్తాను, ఫాలో అయిపోయి వచ్చేయ్ అని కాందాన్ నుంచి బయటికెళ్ళాక ఎటు వెళ్తే బస్టాండ్ వస్తుందో చెప్పాడు. కానీ నేను ఇక్కడ లేకపోతే నీ దగ్గరికి వచ్చేలోపే జై సారికి మామగారికి నేను ఇక్కడ లేనని తెలిసిపోతుంది, అప్పుడు మీ ప్రాణాలు కూడా రిస్క్లో పడతాయి, ఆలోచించండి. ఏంటే నాకే నీతులు చెప్తున్నావా? నేను చెప్పినట్టు వచ్చి బస్సు ఎక్కింతే నేను నిన్ను దారిలోనే కలుసుకుంటాను. అయినా జై తన తల్లిని వెతుక్కునే పనిలో ఉంటాడు, కానీ నీకోసం వస్తాడే పిచ్చిదానా. నీ మాము వచ్చేలోపు నువ్వు నా అండర్లో ఉంటావు, అర్థమైందా? తిక్క తిక్క వేషాలు వేసి తప్పించుకోవాలని చూస్తే తెలుసుగా గాయత్రి ప్రాణం గాల్లో వేలాడుతుందని భయపెట్టాడు. సాహి ఉన్న కంగారులో జైకి ఫోన్లు చేసిందే కానీ గాయత్రి గారికి చెయ్యాలని ఐడియా రాలేదు. జై ఆఫీస్ నెంబర్స్ తనకి తెలియదు. ఆ దేవుడే తనని కాపాడాలని ప్రార్థించుకుని గాయత్రి గారి ప్రాణం అలా వదిలేయలేక కాందాన్ నుంచి బయటకొచ్చింది. ఆ టైంకి అందరూ అబ్బాస్కి మ్యాచ్ చూడడానికి వెళ్ళారు. తనని అడిగేవాళ్ళు ఆపేవాళ్ళు లేరు. కాందాన్ బయట కూడా తనని గుర్తుపట్టచ్చు అని అక్కడ ముస్లిం మహిళలగా దుప్పటాతో మొహం కవర్ చేసుకుని శ్రీను చెప్పినట్టే బస్ స్టేషన్కి వచ్చి హైదరాబాద్ బస్ ఎక్కేసింది. మధ్యలో శ్రీను ఫోన్ చేస్తూ తన లొకేషన్ తెలుసుకుంటూనే ఉన్నాడు.
సాయంత్రం అయిన టైంకి తిరిగి కాందానికి వచ్చారు మీరావళి ఫ్యామిలీ. అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చి మ్యాచ్ ఫిక్స్ చేసుకుని హ్యాపీగా ఉన్నారు. ఫాతిమా కాసేపు రెస్ట్ తీసుకుని ఈ గుడ్ న్యూస్ సాహికి చెప్పి తలనొప్పి తగ్గిందేమో అని అడగడానికి రూమ్కి వెళ్ళారు. కానీ రూమ్ ఎంటీ. సాహి వాష్రూమ్లో ఉన్నావా అని అడుగుతా బాల్కనీలో కూడా చూసి సాహి వాయిస్ వినిపించక ఎక్కడున్నావు అని పిలిచినా జాడలేదు. సాహి ఉంటే తన రూమ్లో ఉంటుంది, లేదా హాల్లో ఉంటుంది అంతే అని కొంచెం కంగారు కలిగి ఎందుకైనా మంచిదని అందరి గదులకు వెళ్ళి అడిగారు సాహి ఉందా అని. అందరూ లేదని తమకి తెలియదని చెప్పడంతో మీరావళి దగ్గరికి వెళ్ళి సాహి కనిపించడం లేదని టెన్షన్గా చెప్తే ఆయన షాక్ అయ్యారు. కనిపించకపోవడం ఏంటి ఫాతిమా, ఇక్కడే ఉంటుంది కదా అంటే, లేదండి అంతా వెతికాను ఎక్కడా లేదు అని అన్నారు. ఏమైంది అని వెంటనే తన ఫోన్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్. కాందాన్లోనే లేదని తర్వాత తెలిసి జై దగ్గరికి వెళ్ళిపోతానని గోల చేసేది కదండి, వెళ్ళిందేమో చేయమని అన్నారు ఫాతిమా. కోర్టు కేసు అయ్యేదాకా ఇక్కడే ఉంటానన్నది నాతో అని మళ్ళీ కాదనకుండా కాల్ చేశారు జైకి. స్విచ్ ఆన్ చేశాడు జై మీటింగ్ అవ్వగానే. హలో సార్ చెప్పండి. సాహి నీతో హైదరాబాద్ వస్తున్నట్టు ఏమైనా చెప్పిందా? టెన్షన్గా అడుగుతుంటే హైదరాబాద్ రావడం ఏంటి సార్ అన్నాడు. కాందాన్లో కనిపించట్లేదు, మేము అబ్బాస్కి పెళ్లి ఫిక్స్ చేయడానికి వెళ్ళొచ్చేసరికి లేదు అని ఫోన్ ఆఫ్ ఉందని చెప్తే జైలో కూడా టెన్షన్ వచ్చేసింది. మార్నింగ్ తనకి ఎన్ని కాల్స్ చేసింది ఎత్తలేదని కోపం వచ్చి స్విచ్ ఆఫ్ చేసిందా లేక తన దగ్గరికి వచ్చేస్తుందా? ఏదైనా కూడా తను ఒక్కటే కనిపించకుండా పోవడం బ్యాడ్ సిగ్నల్స్ ఇస్తుంటే నేను స్టార్ట్ అవుతున్నాను సార్ అన్నాడు జై. ఒకవేళ హైదరాబాద్ వస్తే తను ఫ్లైట్లో వెళ్ళుండదు, టికెట్ బుకింగ్ తనకి తెలియదు కాబట్టి ట్రైన్ కానీ బస్ కానీ అయ్యుండొచ్చు, నువ్వు అప్పుడే రాకు, మేము బయట ఎంక్వైరీ చేసి కనుక్కుంటాం అని చెప్పి అందరూ వెళ్ళారు. కంటిన్యూగా సాహికి కాల్ చేస్తూనే ఉన్నాడు జై, ఆఫ్లోనే ఉంది. ఇక్కడేమో పాప ఫేస్ కవర్ చేసుకుని వెళ్ళడంతో ఎవరూ చూడలేదని అన్నారు బస్ స్టేషన్లో. సాహి ఫోన్ లాస్ట్ సిగ్నల్స్ ఎక్కడొచ్చాయో కనుక్కోవడానికి కొంచెం టైం పట్టింది. Result Bihar to Hyderabad highway చూపించింది, అది కూడా ఎప్పుడో ఆఫ్టర్నూన్. రాక్షసి, ఎందుకే చెప్పకుండా వచ్చేసావు? నేను వద్దంటే వినాలని తెలి తెలీదా? కనిపించు నీ పని చెప్తా, చంపి పూడుస్తా అని గట్టిగా తిడుతూ కారులోనే బీహార్కి స్టార్ట్ అయ్యాడు జై. అతనిలో కోపం హద్దులు దాటేసింది సాహి మీద. తనకి ఏదైనా అయితే అనే ఆలోచన చంపేస్తుంది లోలోన. మీరావళి గారు తన మనుషులతో బీహార్ నుంచి కారులో వస్తున్నారు. మధ్యాహ్నం టైంకి హైవే మీదున్న బస్సు తిరిగి హైదరాబాద్ రావడానికి ఎంత టైం తీసుకుంటుంది, ఇప్పుడు ఎక్కడ ఉండుంటుందని లెక్కలు వేసుకుంటూ చీకట్లో ఓవర్ స్పీడ్తో దూసుకుపోతున్నాడు మన జై. మనం కొంచెం వెనక్కి వల్ద వెళ్ళొద్దాం మళ్ళీ సాహి ఎక్కిన బస్ హైవే మీదకి వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. మధ్యలో శ్రీను చేసిన కాల్స్కి తాను ఎక్కడ దాకా వచ్చానో ఇన్ఫర్మేషన్ చేస్తూ టెన్షన్గా సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది సాహి. గాయత్రి గారికి ఏదో ప్రమాదం జరుగుతున్న సీన్సే వస్తూ ఉంటాయి తన కళ్ళ ముందు. మనసులో పెట్టుకున్న భయం వల్ల అలా కాక ఇలా జరుగుతుందేమో అన్న థాట్ తనకి రావడం లేదు. ఎప్పుడైనా జాయ్ జై కాల్ చేయకపోతాడని ఆశ, అండ్ కాందాన్లో తను లేకపోవడం చూసి ఎంత గొడవ అవుతుందో అని టెన్షన్. అంతేకాకుండా ఇన్ని రోజులు మీరావళి జై కలిసి తనని సేవ్ చేస్తూ అంత ప్లాన్ చేసి పెళ్లి చేశారు. శ్రీను ఫ్యామిలీ నుంచి వేరు చేసి తనను ఒక సేఫ్ ప్లేస్లో జాగ్రత్తగా చూసుకుంటూనే అన్నీ బూడిదలో పోసిన పన్నీరు చేసి తనే వెళ్ళి శ్రీను చేతికి చిక్కడం ఎంత మాత్రం కరెక్ట్ అని అనిపించింది. అసలు తనే లేకపోతే ఇన్ని గొడవలు ఉండేవే కాదేమో. మొన్న కోర్టులో మీరావళి గారు కోర్టుకి మరీ మరీ చెప్పారు, ఈ కేసు సాల్వ్ అయ్యేలోపు సాయికి ఏదైనా జరిగితే ఆ బాధ్యత శ్రీనుదే అవుతుంది, అతనే ఏదైనా చేస్తాడని. అందుకే శ్రీను కూడా సాహిని ఏదైనా చెయ్యాలని కాకుండా బెదిరించి తనని అనుకూలంగా మాట్లాడించాలని ప్లాన్ చేశాడు. సో ఇప్పుడు సాహి ఆలోచనలు ఎలా వెళ్ళాయంటే, తను కనిపించకుండా పోతే అటు మీరావళి దగ్గర ఉండదు, ఇటు శ్రీను దగ్గరికి వెళ్ళదు. కేసు ముందుకు వెళ్తుందో లేదో తనకి తెలియదు, కానీ ఒకవేళ తను కనిపించకుండా పోతే తనకి ఏదైనా జరిగింది అని అనుకుంటారు. అప్పుడు ఆ కేసు శ్రీను మీద పడుతుంది. అవును, తనని హత్య చేసిన కేసు శ్రీను మీద పడి పోలీసులు అరెస్ట్ చేస్తారు. తన పేరెంట్స్ చంపేసిన నేరానికి ఎలాగో శిక్ష పడలేదు, ఎలా అయినా పడితే బాగుండు అనుకుంది. మరి గాయత్రి గారు ఎలా? తను కనిపించకపోతే శ్రీను గాయత్రి గారిని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేయలేడు, తన కోసం వెతుకుతాడు. జై మీరావళి దగ్గర ఉండదు కాబట్టి ఏమీ చేయలేడు అనుకుంది సాహి. అనుకున్నదే తడవుగా శ్రీను మళ్ళీ ఫోన్ చేసేదాకా ఆగి తనెక్కడి దాకా వచ్చిందో అడిగితే ఊరి పేరు అబద్ధం చెప్పింది. ఇంకో గంట రెండు గంటల దాకా ఫోన్ చెయ్యడు. కాసేపు ఆగి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. సాయంత్రం అవుతుండగా ఏదో ఒక చిన్న ఊరి దగ్గర ఆగిన ఒక గుంపులో కలిసిపోయి దిగిపోయింది. ఏదో అడవిలా ఉంది అక్కడ. అందరూ ఆ అడవిలోని చిన్న దారి గుండా వెళ్తున్నారు. మళ్ళీ తను ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో తెలీదు. తను లేకపోతే ఈ గొడవలు చంపుకోవడాలు ఆగుతాయి చాలా అని అనుకుని వెళ్ళిపోయింది వాళ్ళతో కలిసి చీకట్లోకి. రెండు గంటల తర్వాత ఫోన్ చేసిన శ్రీనుకి సాహి నెంబర్ స్విచ్ ఆఫ్ రావడంతో షాక్ తగిలింది. మళ్ళీ మళ్ళీ చేసిన అంతే. ఏం చేసింది? ఫోన్ ఛార్జింగ్ లేక డెడ్ అయిపోయిందా, లేక సాహి తనని మోసం చేసిందా అని కోపంగా తను రెంట్ తీసుకున్న కారులో బస్సుకి ఎదురుగా వెళ్తూనే ఉన్నాడు. ఫ్లైట్కి వెళ్తేనే సిక్స్ అవర్స్ పడుతుంది, కానీ తెలిసిపోతుందని చాలా టైం పట్టిన రోడ్ వేయించుకున్నాడు. బై బస్ బీహార్ నుంచి హైదరాబాద్ రావడానికి వన్ అండ్ హాఫ్ డే పడుతుంది. సాహి మధ్యలో ఒక ఊర్లో బస్సు మారమని చెప్పాడు. సాహి వచ్చేలోపే తను అక్కడికి వెళ్ళి సాహిని తనతో వేరే స్టేట్కి తీసుకెళ్ళిపోవాలనుకున్నాడు. మొదటి నుంచి ఈ ఆస్తి కోసం, కోర్టుల ఖర్చుల కోసం ఇల్లు తాకట్టు పెట్టేశాడు. చాలా అప్పులు చేశాడు. అవన్నీ కొండలా పెరిగిపోతున్నాయి, కానీ ఆస్తి రావడం లేదని బాధ. ఇప్పుడు సాహి తనని మోసం చేసి తప్పించుకుంటే ఖచ్చితంగా తనని చంపేస్తారని ఆవేశపడుతూ వెళ్తున్నాడు సాహి ఎక్కిన బస్ కోసం.
బస్సు నెంబర్ తీసుకున్నాడు ముందే, సో అది పట్టుకోవడానికి కారు స్పీడ్ పెంచాడు. సాహి చేసిన పిచ్చి పనికి వంద తిట్టుకుంటూ డ్రైవ్ చేస్తున్న జై ఆకలి నిద్ర తెలియడం లేదు. అన్ని గంటలు కారులో వెళ్ళడం అంటే మాటలు కాదు, కానీ తప్పదు, సాహిని కలవాలంటే ఇదే రూట్ కదా వెళ్ళాలి. మార్నింగ్ నుంచి ఆఫీస్లో ఆకలి మర్చిపోయిన అతనికి ఇప్పటికీ కడుపులో కాస్త తిండి వేయాలని ఆలోచన లేదు. సాహి కనిపించాలి, చంప పేలిపోయేలా ఒక్కటిస్తాడు, దెబ్బకి చచ్చి ఊరుకుంటుంది ఈడియట్ అని తిడుతూ మీరావళి గారికి కాల్ చేస్తున్నాడు మధ్య మధ్యలో, తనెక్కడైనా కనిపించిందేమో అని. ఒక ఫిఫ్టీన్ అవర్స్ జర్నీ చేసుంటుంది. ఆ రకంగా తను ఎదురుపడడానికి ఇంకా ఎంత లేదన్నా ఇంకో ఐదారు గంటలు పడుతుంది. అప్పటిదాకా తన కోపం ఎలా అణచాలో. అండ్ అప్పటికే జైకి శ్రీను మీద డౌట్ కూడా వచ్చి తన మనుషుల్ని శ్రీను ఎక్కడున్నాడో కనుక్కోమని పంపితే ఇంట్లో లేడని చెప్పారు. అది జై సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ చేసేసింది. వాడు ఏదైనా చేశాడా అనుకున్నా కాందానికి వెళ్ళే ఛాన్సే లేదు, సాహి తనంతట తానుగా వస్తే తప్ప. ఏమైందని పిచ్చెక్కుతుంది జైకి. అతనికి క్లారిటీ ఇవ్వడానికేమో గాయత్రి గారు కాల్ చేశారు అప్పుడే. డీప్గా బ్రీత్ తీసుకుని హా మామ్ అన్నాడు. జై ఇంకా ఇంటికి రాలేదేంటి అన్నారు. ఇవాళ రాన్ మామ్, వేరే ఊరు వెళ్తున్నాను, అర్జెంట్ వర్క్ ఉందని అన్నాడు. అలాగా, సరే డిన్నర్ చేసావా? హా మామ్, నువ్వు కూడా తిను, వెళ్ళి త్వరగా నిద్రపో, టేక్ కేర్ అన్నాడు. అలాగే అని పెట్టబోయి ఆగి, జై మర్చిపోయాను, పొద్దున శ్రీను వచ్చాడు మన ఇంటికి. వాట్ అన్నాడు షాక్ అవుతూ. అవును అని ఎందుకొచ్చాడో కారణం చెప్పి నెంబర్ ఇచ్చినట్టు కూడా చెప్పారు. జైలో కోపం మీటర్ దాటేసి కారు సడన్గా బ్రేక్ పడింది. ఏమైంది జై అంటున్న తల్లిని ఏమీ అనలేక, నథింగ్ మామ్, ఆ ఇంటి నుంచి ఇంకెవరు వచ్చినా నువ్వు మాట్లాడకు, కలవకు అని సీరియస్గా చెప్పాడు. అలాగే అన్నారు అతని గొంతుకి. తర్వాత సెక్యూరిటీకి కాల్ చేసి ఇంట్లోకి ఎవరిని ఎలో చేయొద్దని ఆర్డర్ వేసి స్టీరింగ్ మీద వాలాడు. మెల్లగా అర్థమైంది శ్రీను సాహికి కాల్ చేసి ఎమోషనల్గా లాక్ చేసి బయటికి రప్పించుంటాడని. సాహి కాల్స్ చేసింది, పట్టించుకోలేదు, వినలేదు. తన మీద తనకే కోపం వచ్చిందా గట్టిగా డాష్ బోర్డు మీద పంచిచ్చి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. కొన్ని గంటలు గడిచాయి. సాహిని దిగామ దిగమన్న స్టేషన్కి వెళ్ళి అక్కడ తను లేక నిరాశగా వెనక్కి వస్తున్న శ్రీనుకి జై కారు ఎదురొచ్చింది. జైని చూసి కారు ఫాస్ట్ పెంచి తప్పించుకోవడానికి చూస్తున్న శ్రీనుని జై చూసేశాడు. కారు వెళ్ళిపోతుంటే సైడ్ నుంచి డాష్ ఇచ్చి అడ్డం పడ్డాడు. దొరికితే ఇక అంతే అనుకున్నాడేమో కారు దిగేసి పారిపోతున్నాడు శ్రీను. జై కూడా ఫాలో చేసి చాలా త్వరగానే పట్టుకుని నేల మీద కుదేసి, సాహి ఎక్కడ్రా అంటే నాకేం తెలుసు అన్నాడు శ్రీను. రేయ్ నాకు మెంటల్ తెప్పించకు, ఇప్పటికే పిచ్చెక్కిపోయి ఉన్నాను, మర్యాదగా చెప్పే, లేదంటే ఈరోజు నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. నిజంగా నాకు తెలీదు, నన్నెందుకు అడుగుతున్నావు? నీ పెళ్ళామది తీసుకెళ్ళి ఆ మీరావళి చేతిలో పెట్టావు కదా, వాడేం చేశాడో నాకెలా తెలుస్తుంది అనగానే పొట్టలో పేగులు బయటకొచ్చేలా పంచిచ్చాడు జై. రక్తం వచ్చేసింది వాడి నోట్లో నుంచి.
సాహి నెంబర్ ఎందుకు తీసుకున్నావురా మా మామ్ దగ్గర? చెప్పు, ఏం మాట్లాడావు సాహితో అని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నా నాకు తెలీదు, నేనేం మాట్లాడలేదు అని బుకాయించాడు. తను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చిందని మాత్రమే చెప్పాడు. అయినా వాడిని నమ్మని జై చేతులు కాళ్ళు కట్టేసి కారులో పడేసి రోడ్డు మొత్తం చెక్ చేస్తూ ముందుకెళ్లాడు. ఆఫ్టర్ ఫ్యూ అవర్స్ జైకి మీరావళి అండ్ గ్యాంగ్ ఎదురయ్యారు. తెలిసిందా ఏమైనా? ఎక్కడుందని అడిగి ఎవరికీ తెలియలేదని ఇద్దరిలో టెన్షన్ భయం పెరిగిపోయింది. శ్రీనుకి మీరావళి చేతిలో కూడా తన్నులు తప్పలేదు. జై కారు వేసుకుని సాహి మొబైల్ లాస్ట్ సిగ్నల్ వచ్చిన చోటే ఆ చుట్టుపక్కల ఏరియాస్ని పిచ్చి పట్టినట్టుగా వెతుకుతూనే ఉన్నాడు. శ్రీనుని మీరావళి గారు బీహార్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. సాహి కనిపించకుండా పోయిందని, వాడే బ్లాక్మెయిల్ చేసి ఉంటాడని రిపోర్ట్ ఇవ్వడంతో అరెస్ట్ చేశారు శ్రీనుని. అతని ఫోన్ లాక్కుని సీక్రెట్ సిమ్స్ కలెక్ట్ చేసి కాల్ రికార్డ్స్ తెప్పించి చూస్తే సాహితో మాట్లాడినవన్నీ బయటపడ్డాయి. కేసు కన్ఫామ్ అయి ప్రతి పూట సాహి ఆచూకీ కోసం అడుగుతూ టార్చర్ చేస్తూ శ్రీనుని పోలీసులు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. బ్లాక్మెయిల్ చేశాను కానీ తన ఫోన్ ఆఫ్ అయ్యాక ఎక్కడికెళ్ళిందో తెలియదని ఎంత మొత్తుకున్నా శ్రీనుని వదలలేదు. సాహి ఎక్కిన బస్ నెంబర్తో డ్రైవర్ వాళ్ళని కనుక్కున్నా తెలియదన్నారు. తను గుంపుతో కలిసి దిగింది అండ్ ఫేస్ కూడా కవర్ చేసుకుంది కాబట్టి. జైకి మీరావళికి హోప్స్ తగ్గుతున్నాయి సాహి ఎక్కడుందో తెలియక. అలా నాలుగు రోజులు గడిచాయి. జై ఇంకా బీహార్లోనే ఉన్నాడు సాహి కోసం వెతుకుతూ. కొంచెం కూడా క్లూ లేక ఏం చేయాలో తెలియక సాహి కోసం ఎక్కడ వెతకాలో ఐడియా లేక ఎవరికీ సంతోషమే లేదు. ఫుల్ బేడ్తో నిద్రలేక సరిగా తిండి లేక సాహి బెడ్ మీద పడుకుంటా తనని బాగా తిట్టుకుంటూ ఎప్పుడు దొరుకుతుందో ఎక్కడుందో అని ఆలోచనతోనే గడుపుతున్నాడు. కాందాన్లో అబ్బాస్ పెళ్లి గురించున్న సంతోషం సాహి వెళ్ళిపోవడంతో సాడ్గా అయిపోయింది. ఇంకో టూ డేస్ అయ్యాక ఆఫీస్లో జై ఖచ్చితంగా రావాల్సిన ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని కాల్ రావడంతో ఇష్టం లేకపోయినా హైదరాబాద్ వెళ్ళాడు. వెళ్తూ సాహి గురించి వెతకడం ఆపద్దని మీరావళికి చెప్పి వెళ్ళాడు. ఆఫీస్లో వర్క్ అయ్యాక ఇంటికి వస్తే అతని వాలకం చూసి గాయత్రి గారు భయపడిపోయారు. జై, ఏంట్రా ఇలా అయిపోయావు, తింటున్నావా అసలు, ఎక్కడికి వెళ్ళిపోయావని కంగారు పడుతుంటే అన్ని రోజులుగా బిగబట్టిన కన్నీళ్లు బయటకు వచ్చేసాయి. గాయత్రి గారిని హగ్ చేసుకుని ఏడ్చేస్తాడు. జై ఏమైంది అని అంటే తప్పు చేశాను మామ్ అన్నాడు. ఏం చేశావు? సాహి కనిపించట్లేదని చెప్పాడు. కనిపించకపోవడం ఏంటి, మీరావళి గారి ఇంట్లో ఉందని చెప్పావు, సాహి కోసమే వెళ్ళావనుకుంటున్నాను నేను నేను కూడా కాదా? లేదు మామ్, సాహిని వెతకడానికి వెళ్ళాను, అది నాకు ఫోన్ చేసినా నెగ్లెక్ట్ చేసి దాన్ని పోగొట్టుకున్నాను. జై నాకేం అర్థం కావట్లేదు, సరిగా చెప్పు అని అంటే అసలు సాహిని ఎందుకు పెళ్లి చేసుకున్నది మొత్తం చెప్పేశాడు. అంతా విన్నాక చెంప పగలగొట్టారు గాయత్రి గారు. రియాక్ట్ అవ్వలేదు జై, అలానే ఉన్నాడు.
ఆడపిల్ల మనసుతో ఆడుకుంటావా జై? ఎవరిచ్చారు నీకు ఆ హక్కు? సాహిని కాపాడాలని పెళ్లి చేసుకోవడం సరే, కానీ చేసుకున్నాక అలా నీకు సంబంధం లేనట్టు ఎక్కడో వదిలేసి వస్తావా? ఆ పిల్ల ఎన్ని ఆశలతో నీతో తాళి కట్టించుకుని ఉంటుంది. నీ మీద ఎంత నమ్మకం పెట్టుకుని ఉంటే ముక్కు మొహం తెలియని వాళ్ళని నమ్మి వాళ్ళతో ఉంటుంది. పైగా దానికి సేవ్ సేవ్ చేసావని పేరు ఒకటి. ఇదంతా నాకు ముందే చెప్పుంటే శ్రీనుకి నెంబర్ ఇచ్చేదాన్ని కాదుగా, ఎందుకురా దాచావు అని కోపడితే, సారీ మా, నీడ్ లేదని అనిపించింది. అప్పటికే కృంగిపోయిన కొడుకుని ఇంకేం అనలేకపోయారు గాయత్రి. దేవుడి గదికి వెళ్ళి దండం పెట్టుకుంటూ, నేను నా కొడుకు తెలుసో తెలియక తప్పు చేశాం. మా పొరపాట్లకి సాయిని బలి చేయకు స్వామి, తొందరగా తనని మాకు దొరికేలా చెయ్యి, ఈ ఇంటి కోడల్ని క్షేమంగా ఇక్కడికి రప్పించు అని ముడుపులు కట్టారు. సాయి ఎక్కడున్నావమ్మా, ఏమైపోయావు అని తలుచుకుంటూ జైకి ధైర్యం చెప్తూ కూర్చున్నారు. పచ్చని అడవుల మధ్య అందంగా ఉన్న చిన్న గూడెం అది. ఆటవిక తెగ కాదు కానీ కాస్త అడవుల లోపల ఒక వంద గడపలు ఉండే ఒక చిన్న ఊరు. అక్కడ వాళ్ళకి పెద్దగా సౌకర్యాలు లేవు, కానీ వాళ్ళ జీవనం ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది. అడవి తల్లిని నమ్ముకుని ఆ తల్లి ఇచ్చే పంటలని వంట చెరుకుని పోగు చేసుకుని వారానికి ఒకసారి బస్సులో పట్నం వెళ్ళి అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటారు ఆ గూడెం వాళ్ళు. అలా వెళ్ళి తిరిగి గూడెంకి వస్తున్నప్పుడే సాహి ఆ గుంపులో కలిసి ఎక్కడికి వెళ్తుందో తెలియకుండా వచ్చేసింది. అందరూ గూడెం చేరుకునేసరికి చీకటి పడిపోయి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్తుంటే అక్కడ ఒక ఊరు ఉందని ఆశ్చర్యంగా చూస్తూ ఒక చెట్టు కింద కూలబడింది. చాలాసేపటి తర్వాత ఒక అవ్వ వచ్చింది సాహి దగ్గరికి. నీరసించిపోయింది మొహం, ఒంటి మీద ఉన్న బట్టలు నగలు డబ్బున్న ఇంటి అమ్మాయిలా చూపిస్తుంటే ఎవరు నువ్వని అడిగింది అవ్వ. సాహికి ఆవిడ భాష అర్థం కాక వెర్రి చూపులు చూసింది. అవ్వని చూసి ఇంకా చాలామంది వచ్చి తను బస్సు నుంచి తమతో వచ్చిందని, ఎవరి చుట్టమైనా ఏమో అనుకున్నామని అన్నారు. కానీ సాహికి అక్కడ వాళ్ళు ఎవరూ తెలియదని అర్థమైంది. ఎవరు నువ్వు, ఇక్కడ ఏం పని మీది వచ్చావు అని ఎంతమంది అడిగినా వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక పిచ్చి చూపులు చూసింది సాహి. బహుశా తప్పిపోయి వచ్చిందేమో అని ఫిక్స్ అయిపోయారు అందరూ. ఆ రాత్రి గడిచాక తెల్లవారి బస్ స్టేషన్ దగ్గర దింపితే వెళ్ళిపోతుందిలే అని అందరికీ చెప్పి సాహిని తన ఇంట్లో పెట్టుకుంది అవ్వ. ఆ రాత్రికి సైగలతో గడిచింది ఇద్దరికి. మంచి భోజనం పెట్టింది అవ్వ. తిని పడుకున్నా కూడా సాహికి భయం తగ్గలేదు. శ్రీను వెతుకుతున్నాడేమో, మాము టెన్షన్ పడుతుంటారు. జై సార్కి ఇప్పటికైనా తెలిసిందా నేను అక్కడ లేనని, కనీసం బాధపడతారా నేను కనిపించక, దరిద్రం వదిలిందని సంతోషిస్తారేమో, మేడం గారు బాగుంటే చాలని అనుకుంటూ ఆ రాత్రి గడిపింది. తెల్లారి ఇద్దరు మనుషులతో మెయిన్ రోడ్డుకి పంపడానికి చూసింది అవ్వ. కానీ సాహి నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను కొన్నాళ్ళు అని సైగలు చేసి అవ్వని చాలా బ్రతిమలాడింది. ఆడపిల్లకి ఏం కష్టం వచ్చిందో అని అర్థం చేసుకున్న అవ్వ ఇంకొన్ని రోజులు తన ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంది. అలా సాహి వారం రోజులుగా ఆ గూడెంలోనే అవ్వ ఇంట్లోనే ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.